ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
శ్రీ గురుభ్యో నమః. 1986 వేసవిలో పరమాచార్య స్వామి వారి అంతేవాసులు కొందరు లారీలో హరిద్వార్ వెళ్ళి స్వామివారు స్నానాధికాలకు ఉపయోగిస్తారని వందల కొలది పెద్ద పెద్ద రాగి పాత్రలలో గంగాజలాన్ని తీసుకుని వచ్చారు. తిరిగి వచ్చిన తర్వాత వాటిని స్వామివారి ముందుంచారు. మహాస్వామివారు మందహాసంతో ఆ అంతేవాసులను చూసి, దాదాపు 1000 ఏళ్ల క్రితం రాజేంద్ర చోళ మహారాజ్ గంగైకొండ చోళపురంలో ఒక పెద్ద శివాలయం కట్టి అందులో పెద్ద శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి ఆ బృహదీశ్వర లింగానికి పరమ పవిత్రమైన గంగానది జలాలతో అభిషేకం జరపాలని ఇష్టపడ్డారు. రాజరాజ చోళుడు నిర్మించిన తంజావూరు బృహదీశ్వర ఆలయం కాదు, ఆయన కుమారుడు రాజేంద్ర చోళుడు నిర్మించినది. వీటిలో కొన్ని గంగైకొండ చోళపురం తీసుకెళ్లి బృహదీశ్వరునికి అభిషేకం చెయ్యండి, నా కోసమని తెచ్చారుగా, మిగిలిన నీటిని నేను వినియోగిస్తాను అన్నారు స్వామివారు. స్వామివారి ఆదేశాన్ని యథాతథంగా అమలుపరిచారు అంతేవాసులు. కొన్ని నెలల తర్వాత పరమపూజ్య శ్రీ శ్రీ చంద్రశేఖర సరస్వతి స్వామివారు బృహదీశ్వరునికి అన్నాభిషేకం అంటే వండిన అన్నంతో శివలింగానికి అభిషేకం నిర్వహించమని అంతేవాసులని ఆజ్ఞాపించారు. ఈ పవిత్ర కార్యంతో బృహదీశ్వరుని అనుగ్రహం వల్ల పుష్కలంగా వర్షాలు కురిసి తంజైనాడు పులకించిపోయింది. 1986లో చిన్నగా మొదలైన ఈ ఉత్సవం తర్వాతి సంవత్సరాల్లో పెద్ద మహోత్సవంగా మారి చుట్టుపక్కల నుండి వేల కొలది భక్తులను ఆకర్షించసాగింది. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీ గురుభ్యో నమః.